జై శ్రీమన్నారాయణ. పన్నెండవ పాసురం. కన్నైత్తిల్లం కత్తేరుమై కనిక్కిరంగి నిన్నైత్ ముల్లే వషియే నిన్ పాల్ సోర నన్నైత్తిల్లం సెర్వాకుం నర్చెర్వంతంగాయ్ పనిత్తలై విష్ నిన్ వాషల్ కడై పత్తి వాంగ మనత్తినాల్ తెన్ని లంగ కోబానై చెత్త మనత్తికియానై పాడవే నీవాయ్ తిరవాయ్ ఇనెత్తల నేసిందిరా ఈదెన్న పేరు రక్కు అనైతిల్లారు మహిషిందు ఏలో రెంబావాయ్. కృష్ణుని నేస్తమైన ఓ సంపన్నుని చెల్లెల్ని ఇలా మేల్కొల్పుతున్నారు. ఓ గోపికామణి, తలతో కట్టివేసిన లేగదూడల అరుపు విని కూడా గోవుల మీద ఉన్న వాత్సల్యంతో పొదుగులు చేరక వాటి నుండి పాలు కారిపోవటం వల్ల ఇంటి ముంగిట పాలతో బురద బురదగా తయారైన పశు సంపదల్లో వృద్ధి పొందిన గోపకుని చెల్లి గోపకుని చెల్లెలారా, మా తలలపై కురిసే మంచు వల్ల వల్ల తడుస్తూ నీ ఇంటి ముంగిట నిలబడి ఉన్నాం. తన సతిని చెరపట్టిన లంకేశుని చంపినట్టి శ్రీరాముని గురించి నామ సంకీర్తన చేస్తున్నాము. నీవు కూడా మాతో చేరి నోరారా పరమగానం చేసావు. మేము నీకై వచ్చి రామనామం చేస్తూ విని కూడా ఊరుకున్నావే, ఇది ఏం విడ్డూరమమ్మా? ఇకనైనా మేల్కొని మాతో వ్రతాచరణకు తొందరగా రామ్మా అని పిలుస్తున్నారు. కృష్ణుడి నేస్తమైన ఓ సంపన్నుని చెల్లెల్ని మేల్.